దగ్గరకు వచ్చేసరికి సంగమా టిక్కులు పెట్టండి, మన విశ్వాసం ఏదైనా త్యాగం చేసేదిగా ఉందా? నాకు తెలిసి ఇక్కడికి వచ్చేసరికి అందరము ఫెయిల్ అయిపోతుంటామండి. మనం ఒక గంట టైంని త్యాగం చేయలేం. మనం అంత దరిద్రులు, నిష్ట దరిద్రులు. మనం ఒక గంట టైంని త్యాగం, ఇంకా చెప్పాలంటే ఒక గంట నిద్రని మనం త్యాగం చేయలేం. బైబిల్ చదవడానికి ఒక గంట నిద్రను త్యాగం చేయలేం. ఒక పూట పని కొరకు నీ ఉద్యోగం నుంచి ఒక పూట లీవ్ని త్యాగం చేయలేం. ఒక్క పూట లీవ్, ఒక్క పూట సెలవు పెట్టడం మనం అంత నిష్ట దరిద్రులం. పేరుకు మాత్రం మనం విశ్వాసులం. ఎలా వెళ్తాం పరలోకం? మన విశ్వాసంలో ఈ విధమైన ఆ అందం, మన విశ్వాసంలో ఆ సౌందర్యం ఎప్పుడైతే వస్తుందో, ఆ త్యాగాన్ని మనం ఇచ్చే స్థితికి మనం ఎప్పుడైతే వస్తామో అప్పుడు దాన్ని మొదటి మెట్టుగా పెట్టుకోవాలండి. అందుకే చెక్ చేసుకోండి, మీ విశ్వాసం త్యాగము చేసే విధంగా మిమ్మల్ని ప్రేరేపిస్తుందా? సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి కానుకిచ్చేదిగా ప్రేరేపిస్తుందా? అవసరాన్ని బట్టి దేవుని పనికి వర్ధిల్లే కొలది మీ ధనాన్ని, మీ సమయాన్ని, మీ బలాన్ని, మీ ఆరోగ్యాన్ని, మీ సమస్తము దేవునికి ఇచ్చేదిగా మీ విశ్వాసం మిమ్మల్ని ప్రేరేపిస్తే, ఎస్, విశ్వాసం అనే మెట్లో నేను ఎలా ఉన్నాను అని అంటే స్థిరంగా బలంగా నిలబడి ఉన్నాను. ఇప్పుడు నా నెక్స్ట్ స్టెప్కి ఎక్కడికి వెళ్తానంటే నెక్స్ట్ పేజ్లోకి నేను వెళ్తానండి. ఇందాక చేతులు ఎత్తామే, నేను కూడా ఎత్తానులేండి చెయ్య. ఎత్తగలమా? ఇప్పుడు ఈ 5 పాయింట్లు విన్న తర్వాత, ఈ 5 పాయింట్లు విన్న తర్వాత నేను చెయ్యెత్తుతున్నాను అని అంటే దేవునికి స్తోత్రం. ఈ 5 పాయింట్లు విన్న తర్వాత నా చెయ్యి లెగట్లేదు అని అయినా కూడా దేవునికి స్తోత్రం. ఎందుకనంటే యథార్థంగా ఒప్పుకుంటున్నాం కాబట్టి. కాబట్టి సంగమా, మనము మన విశ్వాసాన్ని సరి అయిన రీతిలో ఉందో లేదో చెక్ చేసుకోవాలి. అందుకే అంటాడు పౌలు భక్తుడు ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. తిమోతి గారికి రాసిన రెండవ పత్రికలో విశ్వాసం గురించి ఒక అద్భుతమైన స్టేట్మెంట్ ఇస్తాడు ఆయన. రెండవ పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం చదువుదాం. రెండవ పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో, 7వ వచనాన్ని చదువుదాం. మంచి పోరాటం పోరాడాను, నా పరుగును కడముట్టించాను, నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను. చూసారా? విశ్వాసాన్ని ఇలా కాపాడుకుంటే, విశ్వాసాన్ని ఈ విధంగా కిందన పెడితే, ఈ విధంగా కిందన పెడితే మనము అప్పుడు నెక్స్ట్ పేజ్లోకి మనం వెళ్తాం. అర్థమైందా? కాబట్టి నా విశ్వాసం సరిగా ఉందా లేదా, 5 పాయింట్లు మరలా నేను చెప్పి నా ప్రసంగాన్ని ముగిస్తాను. నెంబర్ 1, నా విశ్వాసం దేవుని నుండి కలగాలి. నెంబర్ 2, నా విశ్వాసం దేవుని సత్యం మీద ఆధారపడాలి. నా విశ్వాసం దేవుణ్ణి సంతోషపరిచేదిగా ఉండాలి. నా విశ్వాసం పరీక్షలకు నిలిచేదిగా ఉండాలి. పరీక్షలు అంటే మరలా మనం సొంతంగా చేసే తప్పులు కాదండోయ్. పరీక్షలు అంటే వెళ్ళిపోయి ఆ రోడ్డు మీదకి వెళ్ళిపోయి ఎవడి మీద గొడవ పెట్టేసుకుని నా విశ్వాసానికి పరీక్ష వచ్చిందంటే ఆర్లకు బొమ్మంటాడు.
అది కాదు విశ్వాసానికి పరీక్ష. నీ అంతటి నువ్వు వెళ్ళిపోయి కొట్టేసి అది కాదు పరీక్ష. నాకు తెలియకుండా, నా ప్రమేయం లేకుండా నా మీదకి వచ్చే సమస్యలు అవి పరీక్షలు అంటే. సో నా విశ్వాసానికి పరీక్ష. రెండవది, ఐదవది, నా విశ్వాసము త్యాగము చేసేది. ఏదైనా నన్ను అడిగితే ఏదైనా దేవుడు అనుకోలే, నన్ను అడిగితే ఏదైనా ఇచ్చేస్తాడరా నాకు అనుకునేంత విశ్వాసం నాకుంటే దాన్ని కింద పెట్టండి, దానిపైన సద్గుణాన్ని కట్టండి, దానిపైన జ్ఞానాన్ని కట్టండి, దానిపైన ఏముంది, దానిపైన ఆశానిగ్రహం, దానిపైన సహనము, దానిపైన భక్తి, దానిపైన సహోదర ప్రేమ, దానిపైన ప్రేమ, ఇన్ని కట్టుకుంటూ వెళ్తే ఆఖరిలో దైవత్వం అన్నదే నీ స్వరూపంలోనికి వస్తుంది. Then మనం చచ్చిపోతే రాజులాగా దేవుడు ఆహ్వానిస్తాడు. అందుకే అన్నాడు, సమృద్ధిగా నిత్య రాజ్యంలోనికి ప్రవేశము కలుగుతుంది. కాబట్టి విశ్వాసం అంటే చిన్నదిగా చూడకండి సంగమా. ఇలాంటి బరువుగా ఈ 5 విషయాలు మిళితమైన ఈ విశ్వాసాన్ని ఆ మొదటి మెట్లో కట్టి దాన్ని ఒక్కొక్కటిగా పేర్చుకుంటూ మనం వెళ్ళాలి.